ఈ వారం రాబోయే ఆదివారం స్టార్ మా పరివారం షోలో అయితే అంబరాలు సంబరాన్ని అంటే అయినా చెప్పాలి. ఈసారి దసరా స్పెషల్ ఈవెంట్లో అయితే మనకి ఇష్టమైన బుల్లితెర సెలబ్రిటీస్ అయితే సందడి చేశారనే చెప్పాలి. ఇంతకీ ఎవరెవరు వచ్చారంటే అమర్, ముఖేష్ గౌడ, అర్జున్, అలాగే శోభా శెట్టి, ప్రియాంక, నిరూపం, అలాగే కార్తీక దీపం నుండి జ్యోత్స్న, అలాగే దీపిక, ప్రియాంక, ప్రీతం, ప్రభాకర్ గారు, చాలామంది బుల్లితెర సెలబ్రిటీస్ అయితే సందడి చేశారు. ఇప్పటివరకు అయితే 3 ప్రోమోలు రిలీజ్ చేశారు. చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నారు ఒక్కొక్కరు అయితే. ఇంకా ఒక్కొక్కరు అయితే పంచి డైలాగ్స్తో అదరగొట్టారనే చెప్పాలి. ఫస్ట్ అయితే ముఖేష్ గౌడ గారిని శ్రీముఖి అయితే నువ్వెప్పుడు పండగలకే వస్తావేమి అని చెప్పి అడిగితే, నిన్ను చూసేటప్పుడు ఏదో ఒక పండగ జరుపుకోవాలి కదా అని చెప్పి అయితే ముఖేష్ గౌడ అంటాడు. నువ్వెప్పుడు నా షోకి వచ్చినా పండగే ఉంటుంది శ్రీముఖి అయితే. తర్వాత అయితే నిరూపమ్ గారు కూడా పంచి డైలాగులు వేసి బాగా అలరిస్తారు. ఈ ఈవెంట్కి అయితే గెస్ట్గా మంచు మనోజ్ గారు అయితే వచ్చారు. ఇంకా దీపిక ఉందంటే గెస్ట్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళతో ఒక ఆట ఆడుకుంటుంది డైలాగ్స్తో. ఈసారి అయితే మంచు మనోజ్ గారు అయితే దీపికతో ఆడుకున్నారనే చెప్పాలి. ఇంకా మనోజ్ గారికి అయితే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మీరు కాలేజ్లో ఉన్నప్పుడు ఎవరినైనా లవ్ చేశారా, కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఆయనకి ఆ షోలో కొందరు హీరోస్ ఫొటోస్ వేసి ఈ హీరోస్లో మీరు ఏ క్వాలిటీ తీసుకోవాలనుకుంటున్నారు అంటే కొందరు గురించి అయితే చెప్తాడు. మరి దసరా స్పెషల్ ఈవెంట్ ఆదివారం స్టార్ మా పరివారం కోసం మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఈ వచ్చిన సెలబ్రిటీస్ అందరిలో మీకు ఎవరంటే ఇష్టమో కామెంట్ చేయండి.